హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము తినే స్పెషల్ డిష్ పునుగులు, బగారా రైస్, చికెన్ కర్రీ, పప్పు.
నువ్వంటే ఏ క్లాస్ చదువుతున్నావు? కేవీ స్కూల్ అయినా అడుగుతున్నారు. చెప్పమ్మా. సిక్స్త్ క్లాస్ చదువుతున్నావు, సెవెంత్ క్లాస్ చదువుతున్నావు అంట.
సెవెంత్.
చదివేది ఎయిత్ క్లాసు.
ఎవరు అడిగింది?
కామెంట్లు. నువ్వు కేవీ స్కూల్ అయినా చదివేది కేవీలోనే కదా ఉండేది అని అడుగుతున్నారు. చదివేది సెవెంత్ క్లాస్ అంటారు.
అది ఎవరు పెట్టారు? అది ఎవరు పెట్టారు?
కామెంట్స్ వస్తున్నాయి, ఎవరు పెట్టారో నాకేం తెలిసిద్ది కావి.
నేను సెవెంత్ అంటే ఎవరు నాకు
టెన్త్ అంటే అందరా
రోడ్ అంటే నమ్ముతారు.
వెనకాల పెట్టదు ఒకసారి.
అదే పెడతా, తీసుకెళ్ళి పెడతా అలాగా. రే ఏం తినవే,
ఒకసారి పెట్టామని ఇట్లా ఉంటుంది.
ఎందుకలా ఎక్కుతున్నాడు వాడు? సాయి వాడు పడట్లేదా? కానీ తిను.
పడితే నాకేంటి,
వాడినే నవ్వుతారు, వాడయ్యే ఎత్తుక్కుంటున్నాడు. చేత్తో తీసుకుని తిని అవి
చేత్తోనే ఏదో తింటుంది.
అంటే ఇలా తీసుకుని తింటావు కదా.
ముందు మండ
లంచ్ చేస్తాలే తిను.
కమ్యూనిటీ లంచ్ వెనకాల కదా.
ఇప్పుడు తీసుకురావడానికే కదా వెళ్ళింది పలవ దినుసులు అయ్యి.
అవునా?
టమాటాలు లేవంట, మార్నింగ్ తీసుకొస్తాడు.
కాలు పట్టుకోకూడదు.
తగిలింది లేరా తిను.
ఏం కావాలరా?
నా గేమ్ నా గేమ్ అమ్మా.
అది ఏంటంటే బర్గర్ బోర్డు
ఉమ్, ఏంటి?
ఏమీ లేదు లేదురా.
ఆడబాబు గారు పెట్టుకున్నాడు.
కానీ కదా
ఎందుకు కావి అబద్ధాలు?
అరే అక్కడ ఉందిరా, అద్దం దగ్గర అది ఉంది కదా గులాబీ కలర్ది, ఏది రాసేసుకో దెబ్బ తగ్గిపోతుంది. డాడీకి కూడా తగ్గిపోతుంది. నేనేం చేశాను?
వీడియో గేమ్ ఉందా? వీడియో గేమ్
వీడియో గేమా
అది అడుగుతున్నాడు.
ఆడుకునేది గ్రీన్ కలర్దా, అదిగో సైడ్ పెట్టాను ఆడ. ఇప్పుడు ఎందుకు ఆ మోత ఆడుతావు? ఇప్పుడు ఆడుకుంటా పడుకుంటావు ఏంటి? అదెందుకు ఎవరన్నా అడిగారా?
ఉమ్,
అది ఆడుగా పెట్టుకుని అంటున్నాడు.
ఏ నువ్వు తిను, నీకెందుకు కానీ. నువ్వు అన్నం తినకుండా చూడు తిను కావి, ఆ వీడియో కదా ఇది, నీకెందుకు వాడు ఏం చేస్తే నీకెందుకే? తిను,
ఇది తడుగుతూ తిప్పుకుందా?
తిప్పవచ్చు తిను. ఇది కనపడేదే చిన్నగా కనపడుతుంది, మొత్తం ఎనభై సోఫాలే కనపడుతుంది. తిను అంటే సార్.
మా బౌలమా? ఏ సైడ్లో పెట్టు?
ఎక్కువ పెట్టలేదంటే ఏమంటావు?
రేపు కమిటీ లంచా లంచా అదేదో నేను చేయనంట.
సరే
నా వీడియోలు కూడా ఇప్పుడు స్లోగానే తిను. ఆ చికెన్ కలిపేసుకో, కలుపుకుని తినువే.
ఇది లేదమ్మా.
సాయి నేను వీడియో చేస్తున్నాను సాయి, ఏంటి నాకు తెలియదు గుణ,
ఇదేంటి తెలుసా?
తెలీదు. వాచి అంటారు దాన్ని.
ఎక్కడ కొన్నాను తెలుసా?
నేను నెత్తి మీద కొన్నా, తల మీద చేయి తినేటప్పుడు పెట్టొద్దు అన్నాను, ఆడేటప్పుడు అలాగే పెడుతున్నాను.
తీసేనా?
ఏం చేస్తావు? ఎందుకు అది పాడు చేసేస్తున్నావు?
ఆల్రెడీ పాడైపోయింది.
పాడైపోతే తీసేస్తారా ఏమన్నా? బాగు చేస్తారు కానీ.
అది చూడు అది చూడు అది చూడు.
సృష్టి అని ఒక అబ్బాయి ఉన్నాడు, వన్ ల్యాక్ వాట్స్ వచ్చాడు.
వన్ ల్యాక్ కొనుక్కున్నాడా?
అయితే వన్ ల్యాక్ బాట్స్ వచ్చాడు. అయితే నేను రవి
లక్ష రూపాయలు వాచి మీ టోర్నమెంట్కి తీసుకొచ్చాడా?
మామూలుగా మా అకాడమీకి పెట్టుకొస్తాడు. అయితే రవి అన్న రవి అన్న నేను అన్నా లక్ష రూపాయలు కదా. అయితే రవి అన్నాడు ఒకసారి ఒకసారి బయట కనిపించరా అన్నాడు. అయితే సరే అన్న. అయితే నేను అన్నా సరే రవి అన్న నీకు నాకు షేర్ షేర్ అన్న, ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న. అయితే సరే కదా ఇప్పుడు నువ్వు నువ్వు చేతులు పట్టుకొని నేను తీసేస్తా అన్నాడు.
వాచి తీసేసుకోవడానికి మామూలు వాచిలానే ఉందా? ఏ వెరైటీగా?
డిజిటల్ వాచ్ క్లాసిక్ లక్ష అంట.
నువ్వు హండ్రెడ్ రూపీస్ తీసుకురాలేదే, మర్చిపోయావా?
బ్యాటరీ అయిపోయినట్టుందమ్మా. బ్యాటరీ అయితే అయిపో
నాకు రాలేదు ఇవాళ,
రాలేదా? వచ్చాడా? మర్చిపోయావా? నిజం చెప్పు. మర్చిపోయా
మర్చిపోయా.
మర్చిపోయావా? రాలేదండి వీడిని.
చెడతామని మతి మర్పించింది.
వంద రూపాయలు కావ్యా,
చెప్తా అంటే చెప్తాను
రేపు పొద్దున్న తెస్తావా?
మా బ్యాటరీ అయిపోయిందమ్మా. బ్యాటరీ అంతే పని చేసింది. తీసుకురా
బ్యాటరీ ఎందుకయ్యా మాకు వాచి అవసరాల వాచీలు చాలా ఉన్నాయి కానీ అయ్యా నువ్వు వద్దయినా సరే నువ్వు తీసుకురావద్దు.
ఈ బ్యాటరీ అమ్మా పని చేసిద్దమ్మా.
మొన్న కూడా వెళ్ళి ఫోన్కి ఏంటి సిమ్ పడిద్ది సిమ్ పడిద్ది అని చెప్పి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వెళ్ళి తాగలేసి వచ్చావు.
ఫోనా
ఆ సిమ్కి దాని పై ఏంటిది చుట్టూరు పెట్టడానికి సిమ్ పెట్టడానికి అని చెప్పి ఎక్కడ ఫోనే పని చేయలేదు. ఇరవై రూపాయలు అదే ట్యాప్ ట్యాప్ ఫోను.
ఫోన్ అది.
ఆ ట్యాప్ పనిచేసే వాళ్ళ తీసుకొచ్చాడు మరి మీ డాడీ. ఎందుకది పదిహేను వందలు వెయ్యి వెయ్యి రూపాయలు పెట్టి.
తెస్తా
ఏంటి పడుకోవడం, మాటలు చెప్తున్నాం కదా తిను. ఫోన్ ఉంటే తింటావు.
అదిగో తిన్నాం,
సర్లే తిను, అయిపోయింది కదా కొంచెం వేగం. ముక్కల వరకు తినలేకపోతే
అదే కష్టం.
ముక్కలే కష్టమా? ఇవాళ పన్నీరు అయ్యి తింది, అరగలేదనుకుంటా. పొద్దున్న తిన్నావా రైస్ స్కూల్లో? తిన్నా.
అంటూ తింటున్నాను
అందరికీ పంచిపెట్టావని మాకు తెలిసింది.
నేను ఉంటానా తినకుండా ఉంటే తింటా.
సర్లే చెప్పు.
ఈ వీడియో నేను బాయ్.
<laughs>